మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుందండి ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునలోకి ఎప్పుడో వచ్చారనుకోండి అని మిథున నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీకు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉండదు తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కూ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం ఒకరొకటి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఉంటారు రాశి వారికి గోచారకుడు అతిచారం వల్ల మిథున నుండి కర్కాటకంలో ప్రవేశించారు ఆ కర్కాటకంలోనే వక్రగతి ప్రారంభమైంది ఆ అతిచారం ఎప్పుడైతే వీడిందో ఆయన మళ్ళీ తన మిథునుల్లోకి అదే వక్రగతితో ప్రవేశించడం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ కన్యారాశి వారికి గురిచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే ఏకాదశి స్థానంలో అంటే కర్కాటకంలో పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల పాటు అక్కడ ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఏకాదశ స్థానంలో సంచారం చేసే కాలంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి ఏ గ్రహమైనా సరే నవగ్రహాలలో ఏకాదశ స్థానంలో సంచారం చేసేటప్పుడు పూర్తి శుభ ఫలితాలను ఇస్తారు అందులో సందేహం లేదు అలాగే కాబట్టి ఇక్కడ ఏకాదశ స్థానంలో సుఫలితాలు ఇస్తున్నారు కాబట్టి ఏ విధమైన ఫలితాలు సుఫలితాలే అంటే ఏ ఏ విషయాల్లో సుఫలితాలు అనేది మనం తెలుసుకోవాలి కదండి మరి ఇక్కడ ఈ వృద్ధి బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్ర సిద్ధి ఏకాదశ గతే గురవు అని చెప్పేసి మనకి శాస్త్రకారులు తెలియజేశారు కాబట్టి ఏకాదశి స్థానంలో ఉన్నప్పుడు ఈ రోజుల్లో మనకి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా గౌరవం పెరుగుతుంది తేజస్సు పెరుగుతుంది మొహంలో ఒక సర్వకార్యం ఏ పని మొదలు పెట్టండి మీకు చాలా జీవం విజయం తప్పకుండా లభిస్తుంది సౌఖ్యం జీవితం అంతా బాగుంటుంది శత్రువులందరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పని శత్రు ఉంటే ఏదో చచ్చిపోతారని మరి ఏదో అయిపోతారని అనుకోకర్లేదండి శత్రువుల వల్ల మీకు ఏ విధమైనటువంటి అపకారము వాళ్ళు చేయలేరు వాళ్ళ వల్ల కాదు అనేటువంటిది అలాగే మీకు ఏదైనా మంత్ర మంత్రాలు ఏమైనా నేర్చుకుని ఉన్నట్టయితే అది సిద్ధిస్తుంది గురువు ముఖత నేర్చుకుని ఉన్నటువంటి విద్యలు మంచి మంచిని నేర్పించేట విద్యలు ఏమైనా ఉన్నట్టయితే తప్పకుండా మీకు అది సిద్ధిస్తుంది గురు ఈ గురువు యొక్క ఏకాదశ స్థాన ప్రభావం వల్ల అని చెప్పేసి చెప్తున్నారు తదుపరి ఈ అనంతరం ఏమవుతుందంటే మీకు ఈ అతిచారం వీడి గురువు మళ్ళీ తన స్వస్థానం అంటే స్వస్థానం అంటే సొంత స్థానం అని కాదండి మిథునుల్లో ఉండవలసిన ఆయన కాబట్టి మిథునుల్లోకి అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నారు అక్కడ కూడా కొంచెం కాలం కొంతకాలం అంటే ఏడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడ కూడా వక్రంలోనే సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ మీకు ఏమవుతుంది అన్నట్టయితే దశమ స్థానం అవుతుంది దశమ స్థానంలో గోచార గురువు శుభ ఫలితములను ఇవ్వాలరు అక్కడ దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది మనం మనకి అందించినటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని అందించినటువంటి వారే మనకి చెప్పినటువంటి ఆ ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుందాం ధనశ్చేద దశమస్తు యదా గురు దశమస్తు అంటే దశమ స్థానంలో గురువు గారు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ధన నష్టం అవుతుంది ధాన్య నష్టం వస్తుంది వృధాగా తిరగటం అవుతుంది భయం అని తేరుకో తెలియనటువంటి భయం బంధుజన్లందరూ కూడా మన దూషిస్తూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురువు ఈ మూడు సుమారుగా ఇంచుమించుగా మూడు నెలల కాలం పాటు ఇక్కడ మనకి ఇవ్వబోతూ ఉన్నారు కాబట్టి అంటే మిథునంలో సంచరించేటటువంటి కాలంలో ఈ విధమైన ఫలితాలు వస్తాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూనే మనం ఎక్కువ కాలం ఈ గురువు యొక్క సంచారం ఈ వక్రగతిలో సంచారం మనం తీసుకున్నట్టయితే మిథునుల్లో దశమ స్థానంలో ఉన్నప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీలు ఉన్నట్టయితే రోజు చేసుకునే వాటితో పాటుగా అంటే నవగ్రహ జపాలతో పాటుగా ఒక కేజింపవు శనగలు తీసుకొని బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి ఇచ్చినట్టయితే ఈ సంకల్పం మాత్రం చెప్పించుకోండి ఏ విధంగా దశమస్థానంలో గురు గోచార రీత్యా సంభవించేటటువంటి ఈ ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడడం కోసం అని చెప్పి సంకల్పం చెప్పండి వారు చెప్తారు ఊళ్ళో పూజారి గారు కావచ్చు లేదా ఏ పురోహితుడైనా చెప్తారు ఈ బ్రాహ్మణ వృత్తిలో ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు బ్రాహ్మణ అంటే మా తెలియకపోవచ్చు వారి వృత్తి వారి వ్యాపారం వేరు కాబట్టి గుళ్ళో పూజారి గారికి కానీ ఒక పురోహితుడికి కానీ పిలిచి ఏదో మీకు తోచినటువంటి దర్శనిచ్చి అది పండుగ కాయపాదం తాగించి ఆయనకి ఇచ్చినట్టయితే ఈ బాధల నుంచి కొంచెం మనం బయటపడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నదండి శుభం